తన రాకతోనే ఒక జన సముద్రాన్ని సృష్టించగలడు ఈ హీరో. తను సింగమలై అయినా, ఎమ్మరే అమ్మ యమ దొంగ అయినా, కొమరం భీముడైన, పాత్ర ఏదైనా నట విశ్వరూపాన్ని చూపించేటువంటి man of masses also celebrating twenty five years in the film industry, N T R. Congratulating you, a special mashup video on N T R, please.
Yo, here comes the tiger, he's got the power under the
Andhra సింహాచలంలో సింహాద్రిలా ఉంటే కేరళలో సింగమలైలా ఉంటాడు.
The cover, you better watch out, his eyes are fire, that's gonna break you down.
తన ఏం చేయగలడో తెలుసు, ఎంతవరకు చేయగలడో తెలుసు, ఎలా మెప్పించగలడో తెలుసు.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావు. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాడు, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో రచ్చ రచ్చ.
ఆ మనిషికి ఇంకో మనిషి పోలికే లేదు, అటువంటి వాడు మళ్ళీ పుట్టడు.
ఎన్టీఆర్ అంటేనే ఎనర్జీ.
ఖచ్చితంగా వాళ్ళ తాతగారి పేరు నిలబెట్టడం కాదు, దాన్ని మ్యాచ్ చేసేంత సత్తా ఉన్నవాడు.
ఎన్టీఆర్ లాగా చేసే యాక్టర్ ఇండియాలో లేడు.
ఒక సింగిల్ షాట్ లో మీరు యాక్షన్ తీసుకోవడం ఇప్పుడున్నటువంటి తెలుగు నటీ నటులలో the great N T R, only N T R.
సర్వదా శతధ శతధ సహస్రద పాప పంకిలమైన కోళ్ళ మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించారు.
రేయ్, పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో చూసుకో, పులితో ఫోటో దిగాలనిపించింది అనుకో కొంచెం రిస్క్ అయినా పర్లేదు ట్రై చేయొచ్చు. సరే చనువిచ్చింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం వేటాడేస్తది.
మనవడా చూపిస్తారా నీ తడాక? నటన నీలోని రక్తం, నాట్యం నీకున్న వరం. నువ్వు కాలు కదిపితే ఆంధ్రదేశం విజిలేసి ఎగురుతుంది.
ఎన్టీఆర్ సార్ ఏం లేదండి, ఫ్లోర్లోకి అలా వస్తారండి, ఒక్కసారి చూస్తారు అలా మనం.
నందమూరి బిడ్డ మజాకా.
మనతో స్టెప్ వేయడం అంటే పెగ్గేసినంత ఈజీ కాదు.
ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేర్చేది వినుంటారు, కానీ ఇప్పుడు మీకొక్క మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను.
వాణ్ణి చంపటమో మనం చావటమో ఏదో ఒకటి జరగాలి.
నీ అయ్య.
మాది రాయలసీమ అన్న. అమ్మ తోడు, ఎంతమంది వస్తే అంతమందిని అడ్డంగా నరికేస్తా. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దాన్నమ్మ షాకే.
పది మంది చల్లగా ఉండడం కోసం ఒకరిని చంపడానికైనా నీ చావడానికైనా సిద్ధం.
కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే
ఆ ధైర్యాన్ని సంపే భయాన్నైతా.
సో ఇప్పుడు నా emotion zero, zero emotions, zero enemies. ఈ ఒక్కడుగు వంద అడుగులతో సమానం సార్.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం, మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను. ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో.
జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
Junior N T R has like a fan following like I have never seen. You know, the energy fans get behind him.
శ్వాస ఆగుద్దేమో కానీ ఈ గుండె.
పది ఏళ్ళైనా సినిమా పవర్ తగ్గదు. ఎప్పటికైనా ఇండస్ట్రీకి అమ్మ మొగుడు జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అంటే ఇద్దరు వ్యక్తులు కాదు, జూనియర్ సీనియర్ అంటారు. నాకు ఇద్దరు కాదు, ఒకరే. ఎన్టీఆర్ అంటే ఓన్లీ వన్.
జపానే కాదు, మొత్తం China, Indonesia, Hong Kong.
The favorite star is from that R R R. There was two guys, but uh, I, I uh, prefer Junior.
ఇది ఎప్పుడూ మీరు ఎత్తుకొని ఉండేలాగే ప్రయత్నిస్తాను, ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాను మీకోసం.
ఇంకా లోకల్ కాదు, మేము ఇంకా పాన్ ఇండియా కాదు, international star.
Get ready for war.
నా రెండో బిడ్డ.
A very very hearty congratulation to our man of masses N T R. ఈరోజు అద్భుతం ఏంటి అంటే ఇద్దరు హీరోలు twenty five years of cinema జర్నీని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. And Hrithik sir, in this twenty five years you have been an epitome of perfection, discipline, hard work and dedication. We truly respect you.